దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డ, అదేవిధంగా ఈ యొక్క డిసెంబర్ నెలలో ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. డిసెంబర్ నెలలో వాగ్దానముగా ప్రభుల ప్రభు, రాజులకు రాజు మనకిస్తున్న వాగ్దానము యెషయా యెషయా పదకొండవ అధ్యాయము మొదటి వచనము. యెషయా పదకొండవ అధ్యాయము మొదటి వచనము. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును. ఈ విధంగా మనము యెషయా గ్రంథములో మా పదకొండవ అధ్యాయం మొదటి మూడు వచనాల్లో మనం చదువుతూ ఉన్నాం. ఈ వాక్యం యొక్క అర్థం ఏంటి? యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేర్ల నుండి అంకురము ఎదిగి ఫలించును. ఇది యేసుక్రీస్తుని గురించిన ప్రవచనమై ఉన్నది. యెషయా ప్రవక్త యేసుక్రీస్తు వారిని గూర్చి ఇక్కడ ప్రవచిస్తూ ఉన్నారు. ఏంటంటే యెషయి దావీదు యొక్క తండ్రి, యెషయి దావీదు యొక్క తండ్రి, దావీదు సంతానములోనే యేసుక్రీస్తు పుట్టారు. అంటే యెషయి యొక్క వంశములో వస్తున్న చిగురు, యెషయి యొక్క యెషయి అనే యొక్క చెట్టు, యెషయి అనే చెట్టు లేకుంటే దావీదు అనే యొక్క చెట్టుకి మొద్దుకి చిగురు వచ్చి ఆ చిగురు కొమ్మగా మారి ఆ కొమ్మ చెట్టుగా మారి, ప్రియమైన దేవుని బిడ్డలారా చెప్తా ఉన్నాడు అక్కడ ఏంటంట, ఆమె వేరు చిగురు అని చెప్తున్నాడు. వేరు చిగురు అనే ఒక మాటను మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. సరే, యేసుక్రీస్తు పుడతాడని చెప్పి ఈ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ డిసెంబర్ నెలని వచ్చేటప్పుడు అనేక మంది అనేక సంఘాలలో ప్రపంచవ్యాప్తముగా యేసుక్రీస్తు యొక్క జననాన్ని గురించి మాట్లాడుతూ ఉంటారు. ప్రతి సంఘము, ప్రతి చర్చి, ప్రతి క్రైస్తవుడు యేసు జన్మించాడు, యేసు జన్మించాడు, యేసు జన్మించాడు అంటే ఇక్కడ ఈ యెషయా గ్రంథంలో చూస్తూ ఉన్న యొక్క ప్రవచనం యొక్క నెరవేర్పును మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది రెండు వేల సంవత్సరాలకు ముందే నెరవేర్చబడ్డది.
ఇంకను కూడా నెరవేర్చబడుతూ ఉన్నది. ఎలాగంటే యేసుక్రీస్తు వారు ఆ రోజు పుట్టి మరణించి తిరిగి లేచి ఆకాశానికి ఎక్కి వెళ్ళిపోయాడు అని అంతటితో చాలామంది ఆపేస్తూ ఉంటారు. కానీ పునరుద్ధానైన యేసు ఆత్మ రూపముతో నీలో నాలో ఆయన నివసిస్తూనే ఉన్నాడు. క్రిస్మస్ అనేటప్పుడు ఈ క్రీస్తు పుట్టాడు అని క్రిస్మస్ అనేటప్పుడు డిసెంబర్ ఇరవై ఐదు మాత్రమే అనుకుంటారు. కానీ ఈ వాక్యానుసారముగా ఈ యెష్షయి యొక్క సంతానములో వచ్చిన ఈ చిగురు వేరు నీలో నాలో దినదినము ఆయన జన్మిస్తూనే ఉన్నాడు. ఇరవై ఐదవ తారీఖు డిసెంబర్ మాత్రమే క్రిస్మస్ కాదు. ఈ వాక్యానుసారముగా అనుదినము యేసును నమ్మిన ప్రతి ఒక్కరికి అనుదినము అది క్రిస్మస్ పండగే, క్రిస్మస్ పండగే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తున్న ఈ మొద్దు నుండి చిగురు పెరిగి కొమ్మగా మారి ఈ కొమ్మనే యేసుక్రీస్తుగా, లేదంటే ఇంకా మనం చూడాలంటే యేసు క్రీస్తు వారి యొక్క యేసుక్రీస్తు యొక్క జననాన్ని గురించి, యేసుక్రీస్తు వారి యొక్క రాజ్యాన్ని గురించి ఈ వాక్యం సెలవిస్తూ ఉన్నది. యేసుక్రీస్తు యొక్క రాజ్యము, యేసుక్రీస్తు యొక్క ఆ సామ్రాజ్యం ఏ విధంగా విస్తరించిందో ఇక్కడ చెప్పడం మనం గమనిస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథములో ఇరవై రెండవ అధ్యాయము పదహార వచనములో మనం చదువుకుంటూ ఉన్నట్లయితే, సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపియున్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమునై ఉన్నానని యేసుక్రీస్తు వారి సాక్ష్యమిస్తా ఉన్నాడు. అంటే నేనే దావీదు యొక్క వేరుని చిగురుని, దావీదు యొక్క సంతానము అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, మీరు గమనించాలి, ఈ యేసుక్రీస్తు వారిని నమ్మితే ఏం జరుగుతుంది? యేసు ప్రభువారు మన జీవితంలో ఉంటే ఏం జరుగుతుంది? యేసు ప్రభువారిని మనము కలిగి ఉంటే, అంటే యేసు ప్రభువారి యొక్క ఆలయముగా మనముంటే మనకేం జరుగుతుంది? యేసుక్రీస్తు వారు జన్మించినందువలన ఏం జరుగుతుంది? యేసుక్రీస్తు వారు ఈ లోకములో ఉన్నందువలన ఏం జరుగుతుంది అని బైబిల్ చెప్తుందంటే, మనం ఒక రెండు మూడు విషయాలను మనం చదివి ధ్యానం చేసుకుంటూ ముందుకు వెళదాం. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము పదే వచనములో, ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుచుండు యెషయి వేరు చిగురునొద్ద జనములు విచారణ చేయును. ఆ దినమున, ఏ దినమున? ఆ దినమున.
చెప్తున్నాడు. ఆ దినమున అంటే రాబో దినములో, ఏంటి, తీర్పు దినములో చెప్తా ఉన్నాడు. ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుచుండు. ధ్వజము యెహోవా నిస్సి. ధ్వజము అంటే నిస్సి, యెహోవా నిస్సి. ఇంకొక మాట ఏంటంటే ధ్వజము అంటే జయ జెండా. ధ్వజము అంటే మన పక్షమున విజయమునిచ్చే దేవుడు, మన పక్షమున జయమునిచ్చే దేవుడు. క్రీస్తులో జీవించే మనకు ఎల్లప్పుడూ జయమున్నది. అదేవిధంగా ఇక్కడ ఈ జయమునిచ్చే దేవుని దగ్గర, ఈ జయమునిచ్చే యెహోవా నిస్సి దగ్గర విచారణ చేస్తున్నారంట ప్రజలు. దేని గురించి? న్యాయముని గురించి, నీతిని గురించి విచారణ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయనే నీతిగల న్యాయాధిపతి కాబట్టి, ఆయనే నీతిగల దేవుడు కాబట్టి, ఆయనే న్యాయమును జరిగించే దేవుడు కాబట్టి, ఆ రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, పక్షపాతము లేని దేవుడు కాబట్టి, ఆ రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీతి తప్పకుండా నీతిని న్యాయమును విచారిస్తారు కాబట్టి భూమిలో ఉన్న ప్రజలు ఆయన దగ్గరికి వెళ్ళి ఆ విచారణ కొరకు నిలబడుతూ ఉన్నారు. కాబట్టి ఈ భూమిపై ఉన్న ప్రతి ఒక్కరు కూడా యేసు క్రీస్తు న్యాయాసనానికి ముందు, యేసు క్రీస్తు సింహాసనానికి ముందు ఒకరోజు తప్పకుండా రావాల్సిందే. వారు పాపము చేసినా, వారు పరిశుద్ధంగా బ్రతికిన నా యేసయ్య సింహాసనానికి ముందు ఒకరోజు అందరూ హాజరు కావలసిందే. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అలాంటి గొప్ప దేవుణ్ణి మనలోనే మనం కలిగి ఆయన్ని అనుదినము మోస్తూ ఉన్నాం. ఆ నీతిగల న్యాయాధిపతిని మోసే మనము, ఆ నీతిగల న్యాయాధిపతిని ప్రచురపరిచే మనము, నీతిగల న్యాయాధిపతిని ఘనపరిచే మనము నీతిగా న్యాయంగా మనము కూడా బ్రతకాలనేది ఈ యొక్క వాక్యం మనకు హెచ్చరిస్తూ ఉంది. ఇంకా మనం చూస్తూ ఉంటే రెండవదిగా మీరు గమనించండి, రెండవదిగా యెషయా గ్రంథంలోనే నాలుగవ అధ్యాయము రెండవ వచనములో ఆ దినమున, మళ్ళీ చెప్తున్నాడు, ఆ దినమున అని ప్రారంభించాడు. ఆ దినమున యెహోవా చిగురు మహిమయు భూషణమగును. ఆ దినమున, ఎప్పుడు? ఆ దినమున రాకడ సమయంలో కావచ్చు, లేకుంటే నీ జీవితంలో అనుదినము కావచ్చు, నీ జీవితంలో ఒక ముఖ్యమైన దినము కావచ్చు, నీ జీవితంలో ఒక ఇంపార్టెంట్ అయిన డే కావచ్చు. ఇక చెప్తున్న ఆ దినమున యెహోవా చిగురు అంటే యేసుక్రీస్తు వారు మహిమయు భూషణముగా మారుతాడు. భూషణము అంటే నీకు ఆభరణముగా ఉంటాడు. అంటే మహిమగా, అంటే ఆ మహిమగల దేవుడు, భూషణముగా ఉంటున్న దేవుడు నిన్ను నన్ను అలంకరిస్తాడు అనే యొక్క అర్థం వచ్చే రీతిగా అక్కడ చెప్తా ఉన్నాడు. ఆయన భూషణముగా ఉంటాడు. ప్రభు నిన్ను నన్ను అలంకరించుట కొరకు, నిన్ను నన్ను ఘనపరచుట కొరకు, నిన్ను నన్ను మహిమపరచుట కొరకు ఆయన సన్నిధికి నిన్ను నన్ను ఆహ్వానిస్తా ఉన్నాడు, ఆయన పిలుస్తా ఉన్నాడు. కాబట్టి మనం గమనించుదాం. ఇంకాను కూడా మనం చూస్తూ ఉంటే మూడవదిగా ఇంకొక విషయాన్ని ఇక్కడ మనం చదువుదాం. యిర్మీయా గ్రంథంలో ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనము. యిర్మీయా ఇరవై మూడు ఐదు. యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబోవు దినములలో. మరలా కూడా ఇక్కడ చెప్తున్నాడు ప్రవచనం. మనం చదివిన మూడు విషయాలు కూడా ప్రవచనాలు. ఆ దినములో, ఆ దినములు అని ఇక్కడ చెప్తున్నాడు. రాబోవు దినములలో దావీదునకు నీతి చిగురు పుట్టును, అతడు రాజై పరిపాలన చేయును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును. ఒక అద్భుతమైన మాట మనం గమనిస్తా ఉన్నాం. దావీదునకు నీతి చిగురు పుట్టును, అతడు రాజై పరిపాలన చేయును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును. అంటే యేసుక్రీస్తు వారు దావీదు వంశంలో పుడతాడని మరలా ఇక్కడ చెప్తా ఉన్నాడు. మాత్రమే కాదు, యేసుక్రీస్తు వారు నీతిగా రాజ్య పరిపాలన చేస్తాడు. అంటే ఆయన రాజై పరిపాలన చేస్తాడు. ఇది కూడా వెయ్యేండ్ల పరిపాలన గురించి, ప్రభు యొక్క రాకడ తర్వాత జరిగే ఒక ఆ సంభావన గురించి ఇక్కడ చెప్పబడుతుంది. మాత్రమే కాదు, కొత్త నిబంధనలు మనం గమనించేటప్పుడు దేవుని యొక్క రాజ్యము తినుట తాగుట కాదు, భోజనము పానము కాదు. దేవుని యొక్క రాజ్యము నీతియు సమాధానము పరిశుద్ధాత్మయందలి సంతోషమునై ఉన్నది. కాబట్టి దేవుని యొక్క రాజ్యము యేసు ప్రభును నమ్మిన నీ లోపల ఉన్నది, నా లోపల ఉన్నది. దేవునికి రాజ్యము ఇప్పటికే నీలో ఉన్నది, ఇప్పటికే నీలో నాలో దేవునికి రాజ్యం ఉన్నది. ఆయన చెప్తా ఉన్నాడు, నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి సంతోషం. ఎవరెవరైతే సంతోషముతో ఈ పరిశుద్ధాత్మను కలిగి పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకొని పరిశుద్ధాత్మని యొక్క ఆత్మ నడిపింపులో నడిపించబడుతూ, ఈ దేవుని యొక్క ఆత్మ నడిపింపులో నడిపించబడుతూ ఎవరైతే నీతిగాను న్యాయముగాను సంతోషముగాను ఆనందముగా జీవిస్తున్నారో వాళ్ళందరిలో పరిశుద్ధాత్మ యొక్క దేవుని యొక్క రాజ్యము, ఆత్మ రాజ్యము ఉన్నట్లుగా చెప్తా ఉన్నాడు. అక్షర రీతిగా మనం చూసినప్పుడు ఆయన రాజై పరిపాలన చేయును, ఈ భూమి అంతటా నీతి న్యాయముగా ఆయన పరిపాలిస్తాడని చెప్పి వాక్యం సెలవిస్తుంది. మరి నీలో నాలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నీతిగా న్యాయంగా పరిపాలన చేస్తాడు. అంటే నిన్ను నన్ను నీతి మార్గములోనికి, న్యాయబద్ధమైన మార్గములోనికి, పరిశుద్ధమైన మార్గములోనికి నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తా ఉన్నాడు. అదే సమయంలో దేవునికి రాజ్యము ఇక్కడ స్థాపించబడి, ఈ భూమిలో స్థాపించబడి, ఈ దేవునికి రాజ్యం భూమిలో స్థాపించబడి అనేక మందిని న్యాయముగా పరిపాలన చేస్తాడని మరలా ఇక్కడ చెప్పడం మనం గమనిస్తూ ఉన్నాం. చివరిగా ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూసేటప్పుడు యోహాను గారు, అపోస్తుడైన యోహాను ఆయన ఏం చేస్తున్నాడంటే ఆత్మవశుడై అక్కడ అనేక దర్శనములను చూస్తూ ఉన్నాడు, అనేక దేవుని కార్యాలను చూస్తూ ఉన్నాడు, యేసు క్రీస్తును చూస్తూ ఉన్నాడు, దూతలను చూస్తూ ఉన్నాడు, అనేక విషయాలని అక్కడ చూస్తూ వచ్చాడు. ప్రకటన ఐదవ అధ్యాయానికి మనం వచ్చేటప్పుడు అక్కడ ఒక మర్మాన్ని ఈయన చూడడం గమనిస్తున్నాడు. ఏం చేస్తాడంటే అక్కడ ఐదవ అధ్యాయంలో మనం చదువుకుంటూ ఉండేటప్పుడు అక్కడ ఏమని రాయబడ్డదంటే, లోపలను వెలుపటను రాత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడై ఉండువాని కుడి చేత చూచితిని అని చెప్తా ఉన్నాడు. లోపల వెలుపల ముద్ర వేయబడిన ఒక గ్రంథము సింహాసనముపై కూర్చుండి ఉన్న ఆయన కుడి చేత నేను చూశాను. మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడైన వాడు ఎవడని బలిష్ఠుడైన ఒక దూత బిగ్గరగా ప్రచురింపగా నేను చూశాను. అయితే పరలోకమందు గాని భూమి మీద గాని భూమి క్రింద గాని ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవనికిని శక్తి లేకపోయెను. ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడ అయినను కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా. అపోస్తలుడైన యోహాను ఏడుస్తా ఉన్నాడు. అయ్యో, ఇక్కడ ఒక గ్రంథము చూస్తా ఉన్నాము. ఈ గ్రంథము లోపల బయట రాయబడి ఉన్నది. అన్ని మర్మములు ఇక్కడ నేను గమనిస్తూ వస్తూ ఉన్నాను. అన్ని మర్మములను ప్రభు నాకు చెప్తా ఉన్నాడు. అన్ని మర్మములను ఆ ఏడు సంఘాలకు నేను రాశాను. ఆసియాలో ఉన్న ఏడు సంఘాలకి అన్ని మర్మములను నేను రాశాను. అయితే ఇక్కడ ఒక గ్రంథం ఉన్నది. ఈ గ్రంథము ముద్ర వేయబడి ఉన్నది. ఈ ముద్రను ఎవరు విప్పుతారు? ఈ వేయబడ్డ యొక్క ముద్రను ఎవరు విప్పుతారు? అందులో ఉన్న మర్మాన్ని ఎవరు చదువుతారు? ఎవరు ఆ మర్మాన్ని రివీల్ చేస్తారని చెప్పి ఇతను ఏడుస్తూ ఉన్నాడు. ఏడ్చేటప్పుడు ఐదవ వచనములో ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఏడవద్దు, దావీదునకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకు జయము పొందెనని నాతో చెప్పెను. గమనించండి, ఇక్కడ ఒక అద్భుతమైన మాటను మనం చూస్తూ ఉన్నాం. గ్రంథం ఉన్నది చేతిలో, గ్రంథము ముద్ర వేయబడ్డది, అది లోపల వెలుపల రాయబడి ఉన్నది. అక్కడ దూతలు ఉన్నారు, ఇరవై నలుగురు పెద్దలు ఉన్నారు, గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. కానీ ఆ గ్రంథాన్ని, ఆ ముద్రను విప్పుటకు ఎవరికి అక్కడ అర్హత లేదు అన్న విధ విధముగా యోహాను గారు ఏడుస్తూ ఉన్నారు. ఎవరు విప్పుతారు, ఎవరు విప్పుతారు, ఎవరు ఈ గ్రంథాన్ని విప్పుతారు? కానీ ఒక దూత చెప్పి అంటూ దూత వచ్చి అంటున్నాడు. ఏమంటున్నాడు? దూత విప్పవచ్చు కదా ఆ మర్మాన్ని, కానీ దూత అంటున్నాడు, ఏమన్నాడంటే ఈ ముద్రను విప్పి అందులో ఉన్నది చదవడానికి ఎవరంట? దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో కూడా చెప్పెను. హల్లెలూయా. మరియు సింహాసనమునకు ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచియుండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములను ఏడు కనులను ఉండెను. ఆ కనులు భూమి అంత అంతటికి పంపబడిన దేవుని ఏడు ఆత్మలు. ఐదవ వచనం ఆరో వచనం మనం చూస్తే ఈ దావీదు వేరు చిగురు, దావీదు సంతానముగా ఉన్న యూదా గోత్రపు సింహమై ఉన్న యేసుక్రీస్తు వారు ఆ మర్మములను విప్పి, ఆ గ్రంథాన్ని విప్పి, ఆ గ్రంథములో ఉన్న మర్మములను బయలుపరచుటకు యేసుక్రీస్తు వారు అర్హత పొంది ఉన్నారు. ఆయన వేరెవరో కాదు, గొర్రెపిల్ల అనే యొక్క విషయాన్ని కూడా అక్కడ చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క యూట్యూబ్ ద్వారా, ఈ యొక్క వాట్సాప్ ద్వారా ఈ వాక్యాన్ని గమనిస్తున్న దేవుని బిడ్డలారా, ఆమేన్. ఎవరెవరైతే మనం ఈరోజు యేసుక్రీస్తుని కలిగి ఉన్నామో, ఎవరెవరైతే యేసుక్రీస్తుకు మందిరముగా మనం మారి ఉన్నామో, యేసుక్రీస్తు వారి యొక్క రాజ్యములో మనము పాలిభాగస్తులుగా ఉన్నామో, దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకై మనము ఆమెన్ ఎంతగా ప్రయాసపడుతూ ఉన్నామో ప్రియులారా మీరు గమనించండి. ఆమెన్ ఈ యొక్క యెహోవా నిస్సి, ఈ యొక్క ధ్వజముగా ఉన్న దేవుడు ముద్రను విప్పుటకు అర్హుడుగా ఉన్నాడు. మర్మములన్నిటినీ కూడా బయలుపరచడానికి ఆయన జయించి ఉన్నాడు. ఆయన శిలువను జయించాడు, మరణాన్ని జయించాడు, సాతాన్ని జయించాడు, ప్రకృతిని జయించాడు, సమస్తమును ఆయన జయించి ఉన్నాడు. కాబట్టి సాతాను క్రియలను జయించి ఉన్నాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన మరణించి మృతిని గెలిచి మృత్యుంజయునిగా యేసు తిరిగి లేచాడు. కాబట్టి ఆయన పొందిన దెబ్బలు, ఆయన కార్చిన రక్తము ఈరోజు సకల మానవాళికి స్వస్థతగా ఆరోగ్యముగా ఉన్నాయని మనం గమనిస్తున్నాం. అదే సమయంలో ఈ యోహాను చూస్తున్న యొక్క కార్యం ఏంటంటే, ఆ గ్రంథమును విప్పి అందులో ఉన్న మర్మాలను బయలుపరచుటకు యేసు క్రీస్తు సమస్తమును జయించి ఉన్నాడు. హల్లెలూయా. ఆ యేసయ్య సమస్తాన్ని జయించాడంటే అర్థం ఏంటంటే ఆ జయాన్ని నీకు నాకు కూడా ఇచ్చాడని అర్థం. ఆ జయాన్ని ఆయన నమ్ముకున్న వారు ఆ జయాన్ని మనం పొందుకుంటూ ఉన్నాం. ఆయన నమ్ముకున్న వారు ఆ విజయవంతమైన బాటలో నడుస్తూ ఉన్నాం. మాత్రమే కాదు, మనం ఇక్కడ గమనించాలి, ఏం చేస్తున్నాడంటే ప్రతి మర్మాన్ని, ఆ పుస్తకంలో ఉన్న ప్రతి మర్మాన్ని యేసుక్రీస్తు వారు ముద్రలు తీసి దాన్ని చదువుతాడు, దాన్ని చదువుతాడు. అంటే నిజముగా ఆయన ప్రతి మర్మమును కూడా, ప్రతి రహస్యాన్ని కూడా ఆయన విడుదల చేస్తూ ప్రతి మర్మాన్ని, రహస్యాన్ని నీకు నాకు బయలుపరచబోతూ ఉన్నాడు. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా చెప్దామా? ఇక్కడ ఎన్ని విషయాలు మనం చూస్తూ వచ్చామంటే, ఒకటి ఆయన దగ్గర విచారణ చేస్తారు. రెండవది ఆయన ఆమె భూషణముగా ఉంటాడు, అందరికీ అలంకారమైన భూషణముగా కిరీటముగా ఉంటాడు. మూడవది ఆయన దగ్గర ఏంటంటే ఏంటంటే ఆయన రాజులకు రాజై ఉంటాడు. ఆ రాజులకు రాజు నీతి పరిపాలన చేస్తాడు అని మనం చూస్తూ ఉన్నాం. తర్వాత మనం చూసింది ఏంటంటే ఆమె నా ముద్రను విప్పి మర్మాలను రహస్యాలను బయలుపరుస్తాడు. ఈ డిసెంబర్ నెలలో మన జీవితంలో అన్నీ కూడా నూతన నూతనమైన కార్యాలు జరగబోతా ఉన్నాయి. ఈ దావీదు వేరు చిగురై ఉన్న దేవుడు ఎక్కడ ఉన్నాడు? నీలో నాలో ఉన్నాడు. ఈ వేరు చిగురైన దేవుడు మనల్ని నీతిగా న్యాయంగా నడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, మనల్ని పరిపాలిస్తాడు. అంత మాత్రమే కాదు, మన కొరకు ఆయన ఆమెను ఒక ధ్వజముగా నిలబడి ఉన్నాడు. మన యొక్క విచారణలను, మన యొక్క మన కొరకు న్యాయమును ఆయన చేసే దేవుడై ఉన్నాడు. మాత్రమే కాదు, ఏ అన్యాయము నీకు జరగకుండా చక్కని పరిపాలన నీ విషయంలో ప్రభు చేయబోతున్నాడు. మాత్రమే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏంటంటే ప్రతి మర్మము నీకు బయలుపరచబడుతుంది. ఆమేన్ చెప్దామా? ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో నీ యొక్క వాగ్దానములు ఒకవేళ నెరవేరకుండా ఇంకా ఉన్నాయేమో ఈ పదకొండు నెలల వరకు, ఈ పదకొండు నెలల వరకు, ఈ యొక్క చివరి నెలలో నీకు ఇవ్వబడ్డ వాగ్దానాలు తప్పకుండా నెరవేర్చబడతాయి. ఏ మర్మము కూడా దాగి ఉండదు, ఏ మర్మము కూడా దాగి ఉండదు, ఏ రహస్యము కూడా దాగి ఉండదు. ప్రతి మర్మాన్ని దేవుడు ఆమెను విరగొట్టి, ప్రతి మర్మాన్ని కూడా దేవుడు తీసివేసి, ప్రతి ముద్రను కూడా ప్రభు విప్పబోతూ ఉన్నాడు. ప్రతి ముద్రను కూడా విప్పి సమస్తము కూడా నీకు ఆశీర్వాదముగా, నీకు అనుకూలముగా మార్చబోతూ ఉన్నాడు. హల్లెలూయా. నీ కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. మీ యొక్క ఉద్యోగ స్థలాలు ఆశీర్వాదకరంగా ఉండునుగాక. మీ పని స్థలాలన్నీ ఆశీర్వాదకరంగా ఉండునుగాక. మీ చదువుకునే మీ స్థలాలన్నీ, మీ యొక్క కాలేజెస్, మీ స్కూల్స్ అన్నీ ఆశీర్వాదకరంగా, మీ చదువు అంతా కూడా ఆశీర్వాదకరంగా ఉండునుగాక. హల్లెలూయా. ఎందుకంటే దేవుని యొక్క రాజ్యము నీలో ఉంటే, దేవుని యొక్క పరిపాలన నీలో ఉంటే, దేవుని యొక్క జయము నీలో ఉంటే, నీవు కూడా జయ జీవితము చేస్తూ యేసుక్రీస్తును మహిమపరుస్తూ ఆయనని భూషణముగా ధరించుకొని నువ్వు ఆనందిస్తావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నేనే ఆ దావీదు యొక్క వేరును చిగురుని అంటున్నాడు. నేనే యూదా స్తుతిగోత్రపు సింహాన్ని అని ఆయన చెప్తా ఉన్నాడు. ఆ దావీదు వేరు చిగురైన యేసు ఈ దినము నుండి మనందరి కుటుంబాలలో ఉండునుగాక. ఈ డిసెంబర్ అంతా కూడా అద్భుతమైన ఒక పరిపాలన, అద్భుతమైన ఆశీర్వాదము, అద్భుతమైన కృప నీ కుటుంబంలో ఇచ్చి, ఇది మొదలుకునే దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, పని స్థలాలని ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి, మీకు వందనాలు. మీ నామానికి మహిమ కలుగునుగాక. ఈ డిసెంబర్ నెలలో నాయన మీ నామానికి మహిమగా నా తండ్రి మీరు ఇచ్చిన యొక్క యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి వచనాన్ని బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును అని చెప్పిన మాట ప్రకారముగాను నా ప్రభువా, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మ, ఆలోచన బలములకు ఆధారముగా ఆత్మ అని ప్రభా ఇదిగో తండ్రి మీరు మాట్లాడిన మీ యొక్క మాటలను బట్టి స్తుతిస్తా ఉన్నాము తండ్రి. ప్రభా ఇదిగో తండ్రి స్తోత్రాలు నాయనా. అయా మనుషుల మాటలు ప్రభా మారిపోతాయి, దేవా నీ మాటలు మారిపోవు. మీరు ఎల్లప్పుడూ కూడా తండ్రి ఏకరీతిగా ఉండే దేవుడు ప్రభా. ఇదిగో తండ్రి మలాకి మూడు ఆరు ప్రకారముగా యాకోబు లయము కాలేదు అని చెప్తున్నావు తండ్రి. యేసయ్యా మీ నామానికి మహిమగా మీరు మాకుండగా, మీ కృప మాకుండగా, మీ కన్ను చూపు మాపై ఉండగా, మీ కన్ను దృష్టి మాపై ఉండగా ప్రభా ఇదిగో తండ్రి మేము తొట్టిల్లము, కూలిపోము, కృంగిపోము నా తండ్రి. ప్రభా ఈ యొక్క డిసెంబర్ నెలలో ఈ వాగ్దానానుసారముగా ఇదిగో తండ్రి మీ పరిపాలన మాలో ఉండునుగాక, మీ పరిపాలన మా సంఘములో ఉండునుగాక, మీ పరిపాలన మా కుటుంబాలలో ఉండునుగాక, మీ పరిపాలన మా యొక్క పరిచర్యలో ఉండునుగాక, మీ పరిపాలన మా ఉద్యోగ స్థలాల్లో ఉండునుగాక, మా విద్యా కేంద్రాల్లో ఉండునుగాక. ప్రభా మీ యొక్క పరిపాలన మా యందు ఉంచి మీరు నడిపించుదురుగాక. ఓ మా ధ్వజమా, విజయ ధ్వజమా, మా కొరకు మీరు జయించిన జయవీరుడా, మీ విజయాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. విజయ గీతము పాడుతూ ముందుకు కొనసాగే కృపను మాకు దయచేయండి. ఈ యొక్క నెలలో తండ్రి మాకు తండ్రి అంతు పట్టని, అంతు చిక్కని అనేకమైన రహస్యాలకి మర్మములని ప్రభా మీరు విప్పి మీరు మాకు సహాయము చేయండి. ముద్రలన్నీ విప్పబడును గాక. మీకే మహిమ, యేసయ్య అదిగో తండ్రి స్తోత్రాలు. ఈ నెలంతా కూడా తండ్రి అనుదినము ప్రతి ఒక్కరిలో ప్రభా మీరు జన్మిస్తూ ప్రభా ఇదిగో తండ్రి ప్రభా ఆ ఒక్కరోజు మాత్రమే కాదు, ఈ నెలంతా క్రిస్మస్ను జరుపుకోవడానికి సహాయం చేయండి. ఈ నెల మాత్రమే కాదయ్యా, క్రీస్తులో ఉన్నన్ని రోజులు తండ్రి క్రిస్మస్ అని, క్రీస్తులో ఉన్నప్పుడు క్రిస్మస్ అని తండ్రి ప్రభా క్రీస్తులో ఉంటే నూతన సృష్టి అని, పాతవని గతించిపోతున్నాయని చెప్పిన మాట ప్రకారముగా నూతన సృష్టిగా ప్రతి బిడ్డలు మార్చి దీవించి ఆశీర్వదించండి. ఈ వాక్యాన్ని వింటున్న, వాగ్దానం వింటున్న అందరూ యేసయ్య నామములో దీవించబడి ఆశీర్వదించబడుదురుగాక. మీకే మహిమ. యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.